సో మనకు మధ్యలో హాలిడేస్ వస్తున్నాయి కాబట్టి ఇమీడియట్ గా దీని గురించి మెసేజ్ రూపకంలో పంపించండి. ఒక మెసేజ్ మీరు తయారు చేయండి, ఎంత వీళ్ళకి ప్రాఫిట్ వస్తుంది. ఈ విధంగా ఇస్తే వాళ్ళకు కమ్యూనికేట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఓకే, సో సోలార్ ప్లాంట్ అందరూ కూడా ఐడెంటిఫై చేసి ఈజీగా ఒక నూట యాభై నుంచి రెండు వందల ఎకరాల వరకు కూడా మనం ఐడెంటిఫై చేసుకుందాము. గవర్నమెంట్ ల్యాండ్స్ తప్పకుండా ఏవైతే ఎంక్రోచ్మెంట్ అవుతున్నాయి, ప్రొటెక్ట్ చేయలేకపోతున్నారు, అటువంటి దాంట్లో మనం ఈ సోలార్ ప్లాంట్స్ కోసం ఇవ్వడం జరుగుతుంది. ప్రైవేట్ ల్యాండ్స్ కూడా ఎక్కడ నాలుగు ఎకరాలు, మూడు నుంచి నాలుగు ఎకరాల వరకు ఉండి సోలార్ ప్లాంట్ పెట్టుకుంటామని ముందుకొచ్చే వాళ్ళు వాళ్ళందరికీ కూడా దీని కింద మనం ఇవ్వడం జరుగుతుంది. సో సోలార్ ప్లాంట్స్ కి చాలా డిమాండ్ కూడా ఉంది. దానికి ప్రభుత్వం కూడా ఇప్పుడు సపోర్ట్ చేస్తున్నారు. మహిళా శక్తి కార్యక్రమం కింద ఇస్తామని చెప్తున్నారు కాబట్టి తప్పకుండా మనము ఈ దీని మీద మంచి ప్రోగ్రెస్ మన జిల్లాలో చూపించ చూపిద్దాము. సో అది మీరు లోకల్లో కూడా మీరు నడిపించుకోవచ్చు. లోకల్ మీ ఇంటి చుట్టుపక్కల, మీ టౌన్లో, ఆ దగ్గరున్న టౌన్లో, ఆ విలేజ్ నుంచి ఏదన్నా స్కూల్కో కాలేజ్కో నడిపించాలి, ఇండస్ట్రీకి నడిపించాలి. సో మహిళలు నడిపించడం ఇది అంటే ఇది ఒక మంచి కార్యక్రమం. ఇది మహిళలకు కూడా ఈజీగా ఉంటుంది. అండ్ ఎలక్ట్రిక్ ఆటో కాబట్టి డీజిల్, పెట్రోల్ ఇవన్నీ కూడా ఇష్యూస్ లేకుండా జస్ట్ ఎలక్ట్రిసిటీ ఛార్జింగ్తో ఆటోస్ కూడా నడిపించచ్చు. మనకు బ్యాంక్ లింకేజ్ ద్వారా ఆటోస్ ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ ఎలక్ట్రిక్ ఆటో నేర్చుకోవడానికి ఎంతమంది ఆసక్తి చూపిస్తున్నారు? సో మీ దగ్గర కొంతమంది యూత్ మహిళలు కూడా ఉండొచ్చు, పిల్లలు ఉండొచ్చు. ఎవరైతే ఉన్నారో మీ విలేజెస్లో వాళ్ళ పేర్లు కూడా కలెక్ట్ చేయండి. ఇంకా ఆసక్తి ఉన్న మహిళలు ఎవరైనా పర్లేదు, వాళ్ళ లిస్ట్ తయారు చేయండి. ఒకటి three wheeler electric auto and bike, electric bikes. So వీటిలో కూడా శిక్షణ అన్నది ఇవ్వడం జరుగుతుంది. మనకు మొబిలిటీ ఫర్ ఉమెన్ అనే ఒక సంస్థ ఉంది. సో వాళ్ళతో కొలాబరేట్ అయ్యి వాళ్ళే వచ్చి శిక్షణ ఇస్తామని చెప్పారు. త్వరలో అది మనం ప్రారంభించబోతున్నాం కాబట్టి మొత్తం మన జిల్లాలో ఎంతమంది ఆసక్తి చూపిస్తున్నారు. సో సంగారెడ్డిలో ఇద్దామా ట్రైనింగ్, వాళ్ళ దగ్గర ఇద్దామా అన్నది కూడా మనం ప్లాన్ చేయొచ్చు. మీరు నెంబర్స్ చెప్పిన దాని ప్రకారం మనం ప్లాన్ చేయొచ్చు. ఒకవేళ ఎక్కువ మంది యాభై వంద మంది వరకు ఉంటే వాళ్ళు ఇక్కడ కూడా వచ్చి ట్రైనింగ్ ఇస్తామని చెప్పారు. సో దాని ప్రకారం we can plan this initiative. రెండోది వచ్చేసి micro and small enterprises. So మహిళల చేత నడపబడే చిన్న మరియు మధ్య పరిశ్రమలు.
సో ఎక్కడైనా మీకు ఇందాక గవర్నమెంట్ ల్యాండ్ ఆల్రెడీ మనం ప్లాన్ చేస్తున్నాము. ఒక త్రీ ఏకర్స్ మీ మండలంలో ఉండి మహిళలు మేము అక్కడ ఇండస్ట్రీ ఏర్పాటు చేస్తాము. ఫుడ్ ప్రాసెసింగ్ అవ్వచ్చు, వేరే ప్రాసెసింగ్ అవ్వచ్చు, ఏదైనా మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ ఉండొచ్చు. సో మీకు ఏదైనా అట్లా ఆసక్తి ఉండి మేము నడిపిస్తాము అని ముందుకు వస్తే అక్కడ ల్యాండ్ అలాట్ చేపించడం, మహిళల చేత ఆ పరిశ్రమలు స్థాపించడం, దానికి కావాల్సిన లోన్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి మీరు ఐడెంటిఫై చేసి ఏపీఎఫ్సి సీసీస్ కానీ ఉన్న యాక్టివ్గా ఉన్న మండల సమాఖ్యలు కానీ ఐడెంటిఫై చేసి మా దృష్టికి తీసుకొస్తే అక్కడ విమెన్ లెడ్ ఎంటర్ప్రైజెస్ అన్నవి కూడా మనం ఏర్పాటు చేయొచ్చు. సో ఇది కూడా మీరు దృష్టిలో పెట్టుకొని మహిళా శక్తి కింద ఇటువంటి మంచి కార్యక్రమాలు చేపట్టాలని మరొకసారి కూడా మీ అందరికీ కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.